ఈరోజు పనోరమా మిల్స్ జిల్లా ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఓ జిల్లా అధ్యక్షుడిగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బాధ్యతల ప్రకారంగా గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని ఒక ఆలోచనతో పార్టీ కష్టపడి పనిచేయడం జరిగింది. చాలామంది నాలాంటి వాళ్ళకి అనేక రకాల పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకొని ఒక ఉన్నతమైన స్థానంలో చాలామందిని నిలబెట్టడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి మొన్న వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఆయన వ్యక్తిగత విషయాల్లో ఆయన బాధకో లేకపోతే వేరే ఆలోచన మీద పార్టీ విడిచి బయటికి వెళ్ళడం జరిగింది. నాలాగే పార్టీ ఆవిర్భావం నుండి ఈరోజు వరకు ఆయన మొన్న పార్టీ విడిచిన కండి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి ఓ జిల్లా అధ్యక్షుడిగాను, ఒక ఎమ్మెల్సీగాను అనేక రకమైన ఉన్నతమైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి కట్టబెట్టడం జరిగింది. మరి అన్ని విధాలుగా పార్టీ ఆదుకుంటూ మరి ఈరోజు మరి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు బయటికి వెళ్ళడంలో అనేక రకాలమైన కథనాలు పెట్టి పార్టీ మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఆయన బయటికి వెళ్ళి అనేక కథనాలు చెప్తున్నారు. అంటే ఆయనకి ఇష్టపడపోతే, ఆయనకి ఇష్టపడకుండా పార్టీలో నుండి బయటికి వెళ్ళి నాకు వేరే పార్టీలో వేరే వ్యక్తిగతంగా స్వాతంత్రంగా మళ్ళా నేను ఎదగాలి అనుకొని వెళ్ళడం వేరు. కానీ ఆయన ఓ పార్టీ మీదో జగన్మోహన్ రెడ్డి గారి మీదో అనేక వ్యక్తిగత ఆరోపణలు చేయడం అనేది భావ్యం కాదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా నేను ఆ ఇంటికి వెళ్ళి ఒక బయటికి పార్టీలు 10 పార్టీలు మారడం అంత భావ్యం కాదు, వెళ్ళడం మంచిది కాదని హితోపదేశం చేస్తూ పార్టీ ఆదేశాలు లేకుండా నేను వెళ్ళి అనేక విధాలుగా నచ్చజెప్పడం జరిగింది. అయినా ఆయన వెర్షను వేరేగా ఉండడంతో వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ యువతల పార్టీ నుండి అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని అవనివ్వండి, ఆయన సొంత విషయాల్లో ఈరోజు నాకేదో పార్టీ చేయలేదని, నాకు ఇంకా పార్టీ ఏం చేస్తుందని ఆరోపణలో ఈనాడు కథనంలో తెలియపరచడం జరిగింది. విషయాన్ని రకరకాలుగా ఎగిరిపోవడానికి చూస్తారు. ఓ పెళ్ళం దొరికితే పెళ్ళం వెనక వెళ్ళిపోయినాడు ఒకడు ఉంటాడు, తల్లిదండ్రులు బిగిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. పార్టీ అనేది ఒక తల్లి లాంటిది. దాని దగ్గర పిల్లలు చేరదీసి వీళ్ళు వెళ్తే ఆకాశం నుండి వస్తారు మనుషులు, ఇక్కడ ఉన్న వాళ్ళు అటు వెళ్తారు, అటు నుండి వాళ్ళు ఇటు వస్తారు. ఈ ఎవరు వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఈ స్థానానికే చేరవలసి ఉంటుంది.
సార్, 2019 ఎన్నికల్లో సిటీలో 4 స్థానాలు కూడా కోల్పోయింది వైసీపీ. ఈసారి ఏంటి టార్గెట్?
మీరే చూశారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినవి. మీరు అనుకుంటారు ఇప్పుడు ఆయనంత కష్టం ఏం చేయాలనేది ఆయన ఒక ప్రణాళిక మీద ఆలోచించి పెట్టారు. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు మార్చినట్టుంది సిటీలో, ఇద్దరు మార్చినట్టుంది. ఇంకా సమీకరణాలు చూసుకొని ఏం చేయాలి, ఎలా మార్చాలి, ఎలా ప్రయోజనం చేయాలి, ఎవరైతే గెలుస్తారని జగన్మోహన్ రెడ్డికి ఒక ఆలోచన, ఆ ఆలోచన మీద వెళ్తారు.
ఇప్పటి వరకు
వాటికి ఆయన కట్టుబడి ఉంటాం. ఆయన ఏం చెప్తే 4 మొన్న పోయామంటారే, ఆ 4 ఎలా గెలవో చూస్తామని ఓ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను. ఎలా గెలుస్తాం, ఎలా గెలిచి చూపిస్తాం అనేది నా ఆలోచన ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం ఉంది. ఆ ఆలోచన మీద ముందుకు నడుస్తాం. ఏ ఒక్కరు కూడా విశాఖపట్నం జిల్లాలో మరి చిన్న చిన్న అవకతవకలు, ఓ మనిషి ఏదో వెళ్తాను అని అన్నట్టే మాట్లాడడం జరిగింది. కానీ ఆలోచించమని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు పెద్దలు అందరూ ఆలోచించి పరిణామం తీసుకుంటారనే ఒక ఆలోచన చెప్పమని చెప్పాం. అయినా ఆయన వినకుండా పట్టిందే పట్టుగా ఓ ప్రెస్టీజ్గా వెళ్ళారు. మరి గతంలో తర్వాత ఫర్దర్లో ఏం చేస్తారు? ఆయన పార్టీ వచ్చిన తర్వాత నేనేమి చేసుకోలేదు, ఏం చేయలేదు అనే మాట్లాడారు. ఆయన ఈ వ్యక్తిగత విషయం, పార్టీలకి మేము అతీతంగా ఆయన్ని మాట్లాడే విషయం మేము మాట్లాడడం. కానీ పార్టీ ఏం చేసిందో మాకు తెలుసు, ఏ విధంగా గౌరవించిందో మాకు తెలుసు. అలాంటిదే కాకుండా మాలాంటి ఓ మత్స్యకార కులాన్ని ఓ జిల్లా అధ్యక్షుడిగా చేస్తూ మొన్న ఎమ్మెల్సీ ఇస్తూ ఒక్క ఓట్లో పోవడం, మళ్ళీ జిల్లా అధ్యక్షుడిగాను, డిసిసి బ్యాంక్ చైర్మన్ గాను, ఓ ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ గాను అనేక రకమైన పదవులు ఇస్తూ ప్రతి మనిషికి గౌరవించేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేకూర్చుతుంటారు. దాని పదనంలో ఆయనకు కూడా పార్టీ పట్టుకొని ఉంటే మంచిదని మేము భావించి ఆయన్ని హితోపదేశం చేశాం. కానీ రోజు రాత్రి అన్నారు, నేను అక్కడే మీడియా అంతా వచ్చింది, అక్కడే అడిగారు, సార్ మీరు కూడా ఏదో సంభాషణ జరపడానికి మీరు కూడా వంశీతోడు కూడా ఆయన ముందు వెళ్తాడు, తర్వాత నువ్వు వెళ్తాను. కానీ జీవితాంతం బ్రతికున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తాను. మరి పూర్తిగా ఉండేటప్పుడు ఇప్పుడు ఉండి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు తీర్చిదిద్దాలి.
అదేవిధంగా సౌత్లో.
వాళ్ళు కాదన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యత ఏం చేయాలో నేను చేస్తాను. ఇలాగ చిటికలో వేలేస్తే వాళ్ళు వచ్చి నిలబడమంటే నిలబడతారు. ఇలాగా.
ఈరోజు ఈనాడు పేపర్లో ఒక కథనం మీరందరూ చూసే ఉంటారు. దానికి తెలియజేయడం కోసమే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకు చాలా ఉన్నత స్థానాన్ని కల్పించారు. ఎక్కడో ఆర్లావ ప్రాంతంలో ఉన్న ఒక గృహిణిని తీసుకొచ్చి ఈరోజు విశాఖపట్నం లాంటి పెద్ద నగరానికి ఒక మేయర్గా అవకాశం ఇచ్చారంటే అతన్ని ఎంత ఉదాత్తమైన హృదయమో మీరు గమనించాలి. అంతేకాదు, 2014లో మన ఈస్ట్లో పోటీ చేసినప్పుడు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కొన్ని ఓట్ల తేడాతో అసెంబ్లీలోకి వెళ్ళలేకపోయారు. అయినప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మన అక్కర్వాని విజయ నిర్మల గారు 2019లో విశాఖ ఈస్ట్ నుంచి పోటీ చేసినప్పుడు ఆవిడ కూడా అసెంబ్లీలోకి వెళ్ళలేకపోయారు. ఆవిడని కూడా పార్టీ చాలా గౌరవించి విఎంఆర్డిఏ చైర్పర్సన్ ఇచ్చారు యాదవులకి. అలాగే మన కార్పొరేటర్స్ 14 మంది ఈరోజు 2021లో కార్పొరేషన్ ఎలక్షన్స్లో 14 మంది యాదవాస్ని పెట్టారు. అందులో 11 మంది గెలుచుకున్నారు. అలాగే ఎంతోమంది యాదవాస్లో చాలా డైరెక్టర్స్ ఇచ్చారు ఈ రోజున. అది అంటే గతంలో మీరు చూడండి, ఎవ్వరు కూడా యాదవాస్కి